బేబీ ఫేమ్ Viraj గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, బేబీ సినిమాతో యూత్లో మంచి క్రేజ్ వచ్చింది, నెక్స్ట్ అప్డేట్స్ ఏంటి?
సో ఇంకొక రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. వెరీ సూన్ నేను అనౌన్స్ చేస్తాను. అంటే ప్రస్తుతానికి అయితే it's too early to announce కాబట్టి పేరు చెప్పట్లేదు. But very soon puja ceremony అవి అవుతాయి. So I announce in public. And అలాగే ఇప్పుడు ఆల్రెడీ నేను చేసిన సినిమాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మన జోరుగా హుషారుగా వచ్చింది. అలాగే ఇంకొక మూవీ ఒకటి చేసాను, మరీచిక అని చెప్పి, ఆ, నేను అనుపమ రెజీనా. సో అది ఒకటి రాబోతుంది. So there are few projects coming out. ప్రస్తుతానికైతే వస్తున్నాయి. Yeah.
Baby సినిమాలో మీకు జూనియర్ కమల్ హాసన్ కూడా అని చెప్పేసి కామెంట్స్ ఉందంటే
<laughs> అది యాక్చువల్లీ జూనియర్ కమల్ హాసన్ అని కాదు,
కమల్ హాసన్
యాక్టింగ్ చేసేటప్పుడు ఒక సీన్లో రకరకాల వేరియేషన్స్ కనిపిస్తాయి గిఫ్ట్లో రిటర్న్ ఇచ్చే సీన్లో.
ఎస్ ఎస్
సో దానికి థియేటర్లో ఆర్ట్ కమల్ హాసన్ అని అరిచారు అనమాట.
అలా ఆ ఫేమ్లో ఆ హీరోకి ఎంత నేమ్ వచ్చిందో మీకు కూడా సేమ్ ఈక్వల్గా వస్తుంది response.
అవునండి అవునండి It's a triangle love story కాబట్టి దీనికి చెప్పాలి అంటే మెయిన్ హీరో కదా, అండ్ అలాగే మేము ముగ్గురు హీరోలు ఇక్కడ.
ఎస్,
సో వైష్ణవి మెయిన్ హీరో అయితే మేమిద్దరం ఆ, ఇంకో ఇద్దరు హీరోలు లాగా నేను నాకు పర్సనల్గా నేను తీసుకోవాలి అంటే.
అవును.
సో I think మా టీమ్ ఎఫర్ట్ వల్ల it all worked out. The whole team, Rajesh గారు కానీ, I mean director నుంచి యాక్టర్స్ నుంచి ఆల్ టెక్నీషియన్స్. సో ఒక మంచి కంటెంట్ ఇవ్వగలిగాం కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు. యా,
నెక్స్ట్ ఇప్పుడు మీరు చేసే మూవీ కాన్సెప్ట్ ఏ కాన్సెప్ట్ మీద వస్తుంది? లాస్ట్ టైం మీరు చేసిన బేబీ లాంటి కాన్సెప్టా లేదంటే
ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీ ఒకటి వస్తుందండి very soon.
Main lead చేస్తున్నారా, హీరోగా చేస్తున్నారా?
అవునండి, మెయిన్ లీడ్గానే చేస్తున్నాను నేను. యా యా ప్రస్తుతానికైతే మెయిన్ మెయిన్ లీడ్గానే చేస్తున్నాను. ఏదైనా అలా ఏం లేదు, ఏమైనా మంచి కథ ఏమైనా ఉంటే చెప్పండి, అది కూడా చేస్తాను.
Only love stories.
<laughs> చాలా about good films and అదే good scripts and good characters I feel. అది ఎలాంటి జోనర్ అయినా సరే.
Okay sir, all the best. Okay sir, thank you.
Thank you.